నేల మీద దేవతలై దేవతలై చిరునవ్వులతో మమ్ము దీవించండి దీవించండి.
బాగున్నారా?
బాగున్నాం సార్.
తల్లికి వందనం. మీ పిల్లలకి అంతా డబ్బులు పడినాయా?
పడినారు సార్.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు?
ఇద్దరు కొడుకులు సార్.
ఇద్దరు కొడుకులు. నీకమ్మా ఎంతమందికి పడినాయమ్మా?
ఒకడే
నీకు ఎంతమంది?
పన్నారు సార్. ఇద్దరు సార్.
ఇద్దరికి పడినాయి. ఎంతమంది పిల్లలు?
ఒక పాపే.
పడినాయి. సో సంతోషం అందరికీ. తల్లికి వందనం. చంద్రబాబు నాయుడు మాట చెప్పిన దాని ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాల్లో ఏదైతే మనం ఎన్నికల సమయంలో చెప్పినామో అది ఈ సంవత్సరం స్కూల్ మొదటి వారంలోనే మీకు డబ్బులు ఇవ్వడం జరిగింది అందరికి కూడా. చూడు, ఇతనికి అసలు హ్యాండిక్యాప్డ్, ఇతను పింఛన్ లేదంట. ఏం న్యాయం చూడండి ఇది.
మీకు సర్టిఫికేట్ ఉందా?
చిన్న కాలనీ కోసం చిన్న వాటర్ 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 సోర్స్ ఇబ్బంది సార్ ఇక్కడ.
చెప్పండి.
వాటర్ కాలనీ కోసం సపరేట్ ట్యాంక్ కట్టిస్తాం గ్రౌండ్ వాటర్కి. పైప్ ద్వారా వచ్చి చాలా ఇబ్బంది సార్.
వీళ్ళు ఎస్సీ కాలనీలో వీళ్ళు రిక్వెస్ట్ అడుగుతున్నారు, మాకు ఒక ట్యాంక్ కావాలని అడుగుతున్నారు. అది ఇప్పుడు ఎక్కడుంది ట్యాంక్ మనకి ఇక్కడ? తొంభై సరిపోతుందా ఊరికంతా? ఇప్పుడు ఎన్నాళ్ళకి చేస్తావు ఇప్పుడు చెప్పిపోతే? నా దగ్గర నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్పు, అనవసరంగా ఏదో మాట్లాడిపోయేదని చెప్పేటట్టుంటే నాకు చెప్పొద్దు. నువ్వు ఇక్కడ ఈ స్థలంలో కూడా ఉండొద్దు, ఖాళీ చేసి వెళ్ళిపో. నువ్వు పలానా రోజు చేస్తానంటే పలానా రోజు చేసేటట్టుంటేనే మా వీళ్ళకి మాట చెప్పు, ఏ విధంగా చేయించాలనేది మరి చెప్పు. ఇప్పుడు ఒక నెల లోపల అతను ఇరవై రోజులు అంటారా, నేను నెల చెప్తానా, ఒక నెల రోజుల లోపల అతను రెడీ చేసి ఇవ్వాలి. ఇది సదరన్ సర్టిఫికేట్కి ఎలిజిబిలిటీ రాలేదంటున్నారు వీళ్ళు, కన్ను పోయిందంటున్నారు. మూడు సార్లు ఇంకొకసారి ఇంకొకసారి అప్లై చేయండి.
అప్లై చేద్దాం.
అప్లై చేయించేసి ఏ హాస్పిటల్కి పోతున్నారో మీతో కాకపోతే నాకు చెప్పండి, నేను పంపించి అక్కడ నాకు చెప్తే నేను వాళ్ళ అక్కడ హాస్పిటల్లో చెప్తాను.
జనరల్ హాస్పిటల్ సపరేట్ సార్.
మీరు నాకు లిస్ట్ ఇవ్వాలా?
ఓకే
చెప్పాలంటే
అదొకటి నాకు జిరాక్స్ ఇవ్వండి.
వస్తుందా?
సిక్స్ థౌసండ్ వస్తుంది సార్.
కాదు, అది ఆ బిస్కెట్ ఇడ్లీ ఆరు వేలు వస్తుందంట. అమ్మా
తినమ్మా తినమ్మా.
తీసుకోదా?
నోట్లో నువ్వు పెట్టాలా?
చదువుకుంటున్నావా?
అవి కాలనీ కంపల్సరీ చేస్తాము
ఏం చదువుతున్నావు?
Eighth class sir.
దాని.
ఓ పడినాయి కదా మన డబ్బులు.
పడినాయి సార్.
నీకు చెల్లెలు, అక్క?
చెల్లెలు సార్.
చిన్నపిల్ల ఇంకా లేదు లేదు.
లేదు.
ఇంకా మీకమ్మా అందరికీ డబ్బులు వచ్చినాయా? అంతా సంతోషంగానే ఉన్నారు కదా, ఏం ఇబ్బంది ఏం లేదు కదా? మీకోసం చంద్రబాబు నాయుడు మీ దగ్గరకు వచ్చి అన్ని విషయాలు చెప్పమని నన్ను పంపించాడు. ఏదైనా ఉంటే కూడా చెప్పండి, నేను చేస్తాను. రైట్ అమ్మా. డబ్బులు ఆనందం అయితే అంతే.
ముగ్గురికి పడినాయి సార్. అవునండి, చదువుకు వాడుతున్నాను సార్.
చదువులు వాళ్ళ వాళ్ళు బాగా చదువుకుంటే నీకే మంచిది రాబోయే కాలం నీకు. రైట్ అమ్మా, రైట్.